మీ సంఘం ఉద్యోగం చేస్తున్నారా? ఆ ఉద్యోగం చేసే చోట నమ్మకంగా చేయండి, నైపుణ్యత కలిగి చేయండి, నాణ్యత కలిగి చేయండి. అదే నిన్ను రాబోయే రోజుల్లో ఉన్నత స్థితికి తీసుకుని వెళుతుంది అనే వాస్తవాన్ని మీరు మర్చిపోవద్దని ప్రభువు పేరట మనవి చేస్తున్నా. అది ఒక రెస్టారెంట్. ఆ రెస్టారెంట్లో చాలామంది వస్తున్నారు. సర్వ్ చేసేవాళ్ళు అడుగుతున్నారు, మీకు ఏం కావాలి? వాళ్ళు బిర్యానీ అంటున్నారు, లేదా ప్లేట్ మీల్స్ అంటున్నారు, వెజిటబుల్ మీల్స్ అంటున్నారు, పరాటా అంటున్నారు, చపాతీ అంటున్నారు. సర్వ్ చేసుకుంటూ సర్వర్లు అందరూ సర్వ్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ లోపట ఒక అడుక్కునేవాడు లోపలికి వచ్చాడు. తలంతా మాసిపోయి ఉంది, గడ్డం పెరిగిపోయింది, పిచ్చి పిచ్చి బట్టలు, దర్జాగా వచ్చి కూర్చున్నాడు. అది చూసిన మేనేజర్కి కోపం వచ్చింది. ఈ ముష్టోడు లోపలికి ఎందుకు వచ్చాడు? కంపు కొట్టే బట్టలు వేసుకుని లోపలికి వచ్చి కూర్చుని దర్జాగా వచ్చి కూర్చున్నాడు ఏంటి? ఇదేమన్నా ముష్టోళ్ళ కోసం కట్టినటువంటి రెస్టారెంటా అని చెప్పి ఒక విధంగా చిరాకు లోపల చిరాకు పడిపోతున్నాడు. వాడిని పైనుంచి కిందాకా చూస్తున్నాడు. కానీ అక్కడున్నటువంటి ఒక అమ్మాయి, సర్వ్ చేసేటటువంటి అమ్మాయి అతని దగ్గరికి వెళ్ళి, అయ్యా మీకేం కావాలో చెప్పండి అని చెప్పి అందరినో ఏ విధంగా పలకరిస్తుందో ఆ అడుక్కునేవాడిని కూడా అదే ప్రేమతో పలకరించింది, ఆప్యాయంగా పలకరించింది. అతను చెప్పాడు, అమ్మ నాకు ఒక దోశ పట్టరా, మసాలా దోశ పట్టరా అని చెప్పంటే గబగబ వెళ్ళి మసాలా దోశ తీసుకొచ్చాడు. అతను తింటున్నప్పుడు ఇంకేమన్నా మీరు ఆర్డర్ ఇస్తారా అని చెప్పంటే ఇంకేమున్నాయని చెప్పని చెప్పాడు. రవ్వ దోశ చెప్పింది, రవ్వ దోశ ఉంది, ఆనియన్ దోశ ఉంది, లేకపోతే పెసరట్టు ఉంది, ఇడ్లీ చెప్తూ. సరే ఒక రవ్వ దోశ పట్టరా, ఒక పెసరట్టు పట్టరా. గబగబా లోపలికి వెళ్ళింది, చక్కగా తీసుకొచ్చి అతనికి పెడుతుంది. మేనేజర్కి ఒళ్ళు మండిపోతూ ఉంది. ఆ సర్వ్ చేసే అమ్మాయిని పిలిచాడు మేనేజర్. బుద్ధుందా నీకేమైనా? ఏరుకోరి ఏరుకోరి పెడతావేంటి అక్కడ? వాడు ముష్టోడు, వాడెప్పుడు బిల్లు కట్టాలి? మన రెస్టారెంట్లోకి ఎవరొచ్చినా సరే ధనవంతుడు పేదవాడనే తేడా లేకుండా అందరినీ సమానంగా చూడాలి కదండి. వాడు అతను ముష్టతనే కావచ్చు, కానీ అన్నంత మాత్రాన ముష్టి వాళ్ళకి ఇక్కడ ప్రవేశం లేదని బోర్డే మనం పెట్టలేదు కదా. అతడు పేదవాడైనప్పటికీ వచ్చి ఆకలితో వచ్చాడు, ఆర్డర్ పెడుతున్నాడు, సర్వ్ చేయాల్సిన బాధ్యత మనకుంది, సర్వ్ చేయాల్సిన బాధ్యత నాకు ఉందని నాకు చెప్తున్నావు, కానీ వాడు బిల్లు కట్టకపోతే, ఒకవేళ అతను కానీ బిల్లు కట్టకుండా చెక్కేశాడు అని అంటే ఖచ్చితంగా అలాగే చేస్తాడు. వాడు ముఖం చూస్తే అలాగే కనిపిస్తుంది. బిల్లు కట్టకుండా చెక్కేశాడంటే మాత్రం నువ్వు కట్టాల్సి వస్తుంది, జాగ్రత్త, ముందే చెప్తున్నా. సరే సార్ అని చెప్పేసి మళ్ళీ అతను అంటాడు, అమ్మ ఒక ప్లే ఒక ప్లేట్ గారి, ఒక ప్లేట్ ఇడ్లీ, అది కూడా పట్టురా. బాగా ఆకలితున్నాడేమో పాపం, అవి కూడా పెట్టింది. మరొక ఆర్డర్ తీసుకుందామని వెళ్ళింది, అన్నంత పని జరిగింది. ఈ ముష్టోడు చెక్కేశాడు. బిల్లు తెచ్చే లోపల ముష్టోడు చెక్కేశాడు.
ఈ లోపల మేనేజర్ వచ్చి కౌంటర్లో కూర్చుని ముష్టోడు లేడు. వీడు వెళ్ళిపోయాడంటే నేను అనుకున్నది జరిగింది, దీనికేమో మూడింది. గబగబా వచ్చింది. అక్కడికి వెళ్ళి చూస్తే ఏం కనపట్ల, అటు ఇటు చూస్తూ ఉంది. మేనేజరు పిలిచాడు, బుద్ధుందా నీకో? చెప్పా నేను, వాడు ముష్టోడు, వాడు ఖచ్చితంగా బిల్లు కట్టడు, నువ్వేమో ఏరి కోరి అడిగి మరి అన్నీ తీసుకొచ్చి వాడి ముందు పెడుతున్నావు, చూడేమైందో, బిల్లు కట్టుకుని పోయాడు, ఇప్పుడు నువ్వే కట్టాలి, అర్థమైందా? పాపం ఆమెకేమీ అర్థం కాలే. అలాగే కడతాను, కానీ నా ధర్మాన్ని మాత్రం నేను చేశా. వచ్చినటువంటి వారిని పేదవాడని ధనవంతుడని తారతమ్య భేదం లేకుండా ధర్మం చేశా. కొన్నిసార్లు మంచి చేస్తే కీడు ఎదురు కావచ్చు. నా జీతంలో అతనికి అయినటువంటి ఆ బిల్లు కట్ చేసుకోండి, వెళ్ళి క్లీన్ చేయి, ప్లేట్లు క్లీన్ చేయి. అలాగే సార్. ఆ ప్లేట్లు క్లీన్ చేస్తూ ఉంది. ఒక ప్లేట్ తీసేసరికి ఆ ప్లేట్ కింద ఒక చిన్న స్లిప్ ఉంది. ఏముందో తెలుసా? అమ్మా, అద్భుతంగా పలకరించావు, ఆత్మీయంగా పలకరించావు, ఆకలితో వచ్చిన నాకు కడుపు నిండా తినిపెట్టావు. ఈ రెస్టారెంట్ ఓనర్ని నేను. ఎవరట? ఈ రెస్టారెంట్ ఓనర్ని నేను మారు వేషంలో వచ్చా. పేదవాడు ధనవంతుడనే తారతమ్య భేదం లేకుండా ఎంత అద్భుతంగా సర్వ్ చేశావమ్మా. ఆడిని తీసేస్తున్నా, నీకు మేనేజర్ పోస్ట్ ఇస్తున్నా, కంగ్రాచులేషన్స్. ఏమర్థమైంది ప్రియ సహోదరి సహోదరులు? నువ్వు చేసే పని ఇళ్లల్లో పనిచేయటం కావచ్చు, ఆఫీస్ బాయ్ కావచ్చు, లిఫ్ట్లో కూర్చునేవాడివి కావచ్చు, సెక్యూరిటీ గార్డ్ కావచ్చు, ఇస్త్రీ చేయొచ్చు, లేదా ఏ చిన్న చితక ఉద్యోగం కావచ్చు, ఎంత పెద్ద ఉద్యోగం అయినా కావచ్చు. బైబిల్లో ఏముందంటే మీరు మాట చేత కావచ్చు, క్రియ చేత కావచ్చు, ఏది చేసినాను ప్రభువుకు చేస్తున్నట్టుగానే మీరు చేయండి. ఎందుకని ప్రభువుకు చేస్తున్నట్టుగానే మీరు చేయమని ఎందుకంటున్నాడు? ఏదో ఒక రోజు ప్రభువు వచ్చి ఆడు కూర్చుంటాడు, ఎలా చేస్తావో చూస్తాడు. ఆ రోజు యజమాని వచ్చి కూర్చున్నాడు. ఎందుకు వచ్చాడో తెలుసా యజమాని? ఎవరైతే నమ్మకంగా ఈ రెస్టారెంట్లో కష్టపడుతున్నారో వారిని ఉన్నత స్థితికి తీసుకుని వెళ్ళాలి. ఏదో ఒక రోజు నీ జీవితంలో కూడా నా ప్రభు తారసపడతాడు.
ఏదో ఒక రోజు నీ జీవితంలో నువ్వు ఉద్యోగం చేసే చోట ఆయన వస్తాడో, ఏ రోజు వస్తారో చెప్పండి బ్రదర్. ఏ అప్పుడు కుదురుగా ఉంటావా? బైబిల్లో ఏముందో తెలుసా? ఆయన ఎలా వస్తాడట చెప్పండి? చెప్పిరాడు, దొంగ వలె వస్తాడు. అది ఆయన రెండో రాకడ గురించి కావచ్చు, లేదా నీ జీవితాన్ని పరిశీలించడానికి కావచ్చు. ఎప్పుడు వస్తాడో తెలియదు. సేవలో ఉంటున్న వాళ్ళు, ఆఫీసులో ఉంటున్న వాళ్ళు, సంపూర్ణ సేవ చేస్తున్న వాళ్ళు, దేవుడు ఖచ్చితంగా వచ్చి చూస్తాడు నువ్వు సీట్లో కూర్చుంటున్నావా లేదా అని చెప్పి. ఉద్యోగం చేసేవాళ్ళు ఖచ్చితంగా ఆయన వచ్చి చూస్తాడు, నువ్వు కుదురుగా కూర్చుని ఉద్యోగం చేస్తున్నావా లేదా, కుదురుగా కూర్చుని సేవ చేస్తున్నావా లేదా. ఆయన వచ్చినప్పుడు నీ పరిస్థితి ఏమిటి? ఆ సీట్లో లేకపోతే, ఆ రూమ్లో లేకపోతే, ఆ ఆఫీస్లో లేకపోతే, ఆ పని చేస్తూ ఉండకపోతే, ఆ పరిచర్య చేస్తూ ఉండకపోతే పోగొట్టుకుంటామండి దేవుని ఆశీర్వాదాలు, పోగొట్టుకుంటామండి దేవుని కనికరాన్ని, పోగొట్టుకుంటామండి రావాల్సిన ప్రమోషన్ని, పోగొట్టుకుంటామండి రావాల్సినటువంటి పర్మనెంట్ స్టేటస్ని. అలా కాకుండా ఉండాలంటే నెహెమ్యాను చూడండి, తనకివ్వబడిన పనిని సంపూర్ణం చేసేంత వరకు ఆ పని విడిచిపెట్టలేదండి. తన బాధ్యతలను సంపూర్ణంగా నిర్వర్తించాడండి. ఎక్కువగా చేయాల్సి వచ్చినప్పుడు తన గురించి తాను ఆలోచించలేదండి. తన ఎదుట ఉన్న పరిస్థితులను చూశాడు, ప్రజల్ని చూశాడు, ప్రజలకున్న దుస్థితిని చూశాడు. జీతం కూడా తీసుకోకుండా ప్రజలకు సేవ చేశాడు. సహోదరి సహోదరులు, ఒకరోజు ఖచ్చితంగా దేవుడు నిన్ను నన్ను దీవించటానికి దిగి వస్తాడు. అలా వచ్చినప్పుడు నువ్వు కనిపించవలసిన స్థితిలో కనిపించకపోతే నష్టపోతావు, కష్టాలు పాలవుతావు. ఆ రోజు రాకుండా ఉండాలంటే దేవుడు నిన్ను పరిశీలించడానికి, పరీక్షించడానికి, ప్రతిఫలం ఇవ్వడానికి వచ్చే రోజు వచ్చినప్పుడు ఆయన దృష్టిలో నమ్మకస్తుడిగా, యథార్థవంతురాలుగా కనిపిస్తావా? ఇచ్చిన పని చేస్తూ బాధ్యతలు నిర్వర్తిస్తూ దేవుని మహింపరుస్తావా? అవునన్న వాళ్ళు ఉన్న చోటే మోకరించండి, ఈ ప్రార్థనలో ఏకీభవించండి. అయ్యా అయ్యా, ఏ రోజు నువ్వు వచ్చి నన్ను పరిశీలిస్తావో తెలియదయ్యా, ఆ రోజు నీ దృష్టిలో నమ్మకమైన వానిగా కనిపించే కృప ఇవ్వయ్యా. నువ్వు నమ్మేటటువంటి స్థితిలో నేను ఉండులాగున సహాయం చేయి. ఇచ్చిన పనిని శక్తి వంచన లేకుండా చేయగలిగిన కృప నాకు దయచేయి అయ్యా. అయ్యా, కుటుంబంలో నెమ్మది దయచేయి, శరీరంలో బలాన్ని ఇవ్వయ్యా, ఆరోగ్యాన్ని ఇవ్వయ్యా, స్వస్థతని అయ్యా. కుటుంబంలో ప్రతి ఒక్కరికి రక్షణ దయచేయి అయ్యా. పరిచర్యలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరూ పరిశుద్ధంగా, యథార్థంగా, నమ్మకంగా నీ సేవను బహుగా ప్రేమించి సేవ చేసే కృపనివ్వండి అయ్యా. యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.